Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో celebrity homeopathy expert doctor Chetan Raj గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, నేను ఒక స్పాంటేనియస్గా ఒక క్వశ్చన్ అడగాలనుకున్నాను మిమ్మల్ని. సో ఆఫ్ the record కూడా మామూలుగా ఏంటంటే ఒక్కొక్కసారి మనం డిస్కస్ చేసుకుని దీని గురించి మాట్లాడదాం అనుకునేవాళ్ళం. కానీ ఎక్కడే కానీ డిస్కషన్ లేకుండా ఇప్పుడు మీకు లైవ్లో ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. మా ఫ్రెండ్ ఒకరికి హెయిర్ ఫాల్ ఉంది. ఆ హెయిర్ ఫాల్ ఉందని చెప్పేసి కాస్మెటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు, treatment తీసుకుంటా ఉన్నారు. ఆయనకి ఏదో డౌట్ వచ్చేసేసి ముందు మీరు డయాబెటీస్ టెస్ట్ చేయించుకోండి అన్నారు. సో చెక్ చేస్తే తనకు వచ్చేసేసి డయాబెటీస్ అటాక్ అయింది. డయాబెటీస్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుందా అండి అసలు? దీనికి మళ్ళీ హోమియోపతిలో ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా?
అందరు ఏమనుకుంటారంటే షుగర్ వ్యాధి అయితే అసలు ఏం కాదు అనేసి అనుకుంటారు. ఫస్ట్ థింగ్ మనం దీనికి కంట్రోల్లో పెట్టుకుందామని అనుకుంటారు. అది నిజం. ఒక దాంట్లో చూస్తే మనం మన లైఫ్ని సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకు షుగర్ వ్యాధి వల్ల డ్యామేజ్ అవ్వదు.
ఓకే.
ఇప్పుడు వ్యాధి ఉంది కానీ మీరు దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు.
అవును, మెడిసిన్స్ వేసుకుని.
బయట ఏదా పడితే ఆడ తింటలేరు. మెడిసిన్ అని కాదు, మెడిసిన్ తర్వాత మెడిసిన్ తోటి హోమియోపతి మెడిసిన్ వాడితే అయితే షుగర్ వ్యాధి తగ్గిపోతుంది.
Okay okay.
కానీ మనం ఏం చేస్తాం, మనం కంట్రోల్ చేయడానికి ఫస్ట్ అందరు చేస్తారు కదా ప్రయత్నం. అరే మందే వద్దు నాకు, మందులు లేకుండా నేను ప్రయత్నిస్తాను. కొందరు సక్సెస్ఫుల్ కూడా అవుతారు దాంట్లో. కానీ ఎన్నోసార్లు ఏమవుతుంది, ఏడా పడితే అది తినడం, ఏం కనిపిస్తే అది తాగడం, ఆల్కహాల్ కన్జంప్షన్ ఎక్కువ ఉంది అనుకోండి, దానివల్ల కూడా షుగర్ వ్యాధి అవుతుందని అందరికీ తెలుసు కదా, అవునా కాదా?
అవును.
అయితే ఏందంటే షుగర్ వ్యాధి అయినాక ప్రతి బాడీ పార్ట్ ప్రతి పార్ట్ డ్యామేజ్ అవుతుంది.
ఓకే ఓకే.
ఎట్లా అంటే ఒక రోగం వచ్చింది డయాబెటీస్ అంటే, ఇప్పుడు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్లో ప్రాబ్లం ఉంది, అక్కడ డీజనరేటివ్ డిస్క్ డిజీజ్ ఉంది అని చెప్తారు కదా, అవునా కదా?
అవును
అంటే నడుము భాగంలో ఏదో ప్రాబ్లం అయింది, ఇక్కడ ఆపరేషన్ చేయాలనో treatment తీసుకోవాలనో ఏదో ఒకటి చెప్తారు. ఈ భాగంలో ప్రాబ్లం ఉంది, లోకలైజ్డ్.
అవును అవును.
షుగర్ వ్యాధి అట్లా కాదు. షుగర్ వ్యాధి ఎక్కడ మొత్తం శరీరంలో ఉంది, హార్ట్ని ఖరాబ్ చేస్తుంది, పక్షవాతం కూడా వస్తుంది షుగర్ వ్యాధి వల్ల.
ఓకే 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 ఓకే.
పక్షవాతమే వస్తుంది, జుట్టు రాలిపోదా?
అంటే సింటమ్స్ ఇప్పుడు కొత్త లక్షణాలు ఏమైనా కనపడుతున్నాయా?
జన్
ఒకప్పుడు ఏంటంటే కంటి చూపు సరిగా కనపడకపోతే మనం అక్కడ I specialist దగ్గరికి వెళ్ళినప్పుడు షుగర్ వ్యాధి ఏమైనా ఉందేమో చూసుకోపోండి అని చెప్పేసి పంపిస్తా ఉన్నారు. ఇప్పుడు జుట్టుకు అసలు షుగర్కి ఏం సార్ ఇంటర్లింక్?
బెస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ లక్షణం ఏంది తెలుసా షుగర్ వ్యాధి ఉంది అనేసి? ఏం లక్షణం ఉండకపోవడం. ఎందుకంటే ఎన్నో ఏ సిమ్టోమాటిక్ ఉంటుంది షుగర్ వ్యాధి ఎన్నోసార్లు.
అసిమ్టమాటిక్. ఓకే
ఇప్పుడు సరే వాళ్ళు ఏం ఆలోచించేసి టెస్ట్ చేయించిండ్రు వాళ్ళకు తెలుసు. నేను ఇంకోటి చెప్తాను మీకు, షుగర్ వ్యాధి ఉంటే డాండ్రఫ్ పెరుగుతుంది.
ఓకే.
మనకు బేసిక్ సైన్స్ మనకు తెలుసు కదా, మనకన్నా ఎక్కువ బేసిక్ సైన్స్ మన పూర్వీకులకి తెలుసు.
ఓకే.
ఇప్పటికీ మీరు పాత బస్తీకి పోండి, గలీలు గలీలు పోతారు కదా మీరు అప్పుడప్పుడు షూట్లకి, పాత పాత గుడిలు ఉంటాయి అక్కడ, ఆడ పోయి గుడి చూపించడం, అక్కడ మీరు అబ్జర్వ్ చేయండి.
అవును. హ్మ్.
ఏంది ఇప్పుడు పల్లెటూర్లు ఉన్నాయి, ఆ కాలంలో ఇప్పుడు మన నాయనమ్మ తాత వాళ్ళ తాత వాళ్ళు ఏం చేస్తుండే ఫుల్ డే?
హ్మ్. హ్మ్.
ఒక్కసారి పని గిని అయిపోయినాక ఆడోళ్ళు అందరు వచ్చి బయట కూర్చుంటుండే, ఎవరి దగ్గర హెయిర్ డ్రయర్లు ఉండకపోతుండే, ఎండలో కూర్చుంటే అలాగ అవుతుండేనా డాండ్రఫ్?
అవునవును. హ్మ్. హ్మ్. లేదు.
లేదు. ఇప్పుడు ఎందుకు అవుతుంది ఇంత?
హ్మ్.
మనం షాంపూలు వాడతాం, సీరంలు వాడతాం, కండిషనర్లు వాడతాం, ఇన్ని వాడినాక కూడా మనం ఆగట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికి పాత బస్సులో ఇంటి బయట చబుత్రాలు ఉంటాయి, దాని మీద వచ్చి కూర్చొని ముచ్చట్లు అవి ఇవి మాట్లాడుకుంటారు, ఎండలో కూర్చొని మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తల స్నానం చేసినాక కూడా ఎండలో పోయి డ్రై చేసుకుంటారు.
Yes. Yes. Yes.
Dandruff ఏంది? మన డెడ్ స్కిన్కి ఫంగస్.
హ్మ్. హ్మ్.
ఫంగస్ ఎప్పుడు పెరుగుతుంది? ఎండ లేకపోతే పెరుగుతుంది.
ఓకే. ఓకే.
మళ్ళా దాని మీద షుగర్ వ్యాధి, మెటబాలిజం ఎక్కువ ఉంది, డాండ్రఫ్ పెరుగుతుంది.
ఓకే. హ్మ్. హుహు.
డాండ్రఫ్ పెరిగితే ఏమవుతుంది? జుట్టు పడుతుంది.
యెస్. యెస్. యెస్.
ఎంత పడాలి దానికన్నా ఎక్కువ పడుతుంది,
అవును. మొత్తానికి ఇది మెయిన్ షుగర్ వ్యాధి నర్వ్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ చూపుతది. అట్లా మనకేందంటే స్కాల్ప్‌లో ఉండే ఏ దాని మీద కూడా ఇంపాక్ట్ చూపుతా ఉంటది. సో, దీనివల్ల కూడా హెయిర్ ఫాల్ ఉంటది.
మొత్తం హెయిర్ ఫాల్ ఉంటుంది. ఇప్పుడు షుగర్ వ్యాధి ఎక్కువ అయితే ఆ పేషెంట్ దగ్గర ఏదైతే స్మెల్ ఉంటుంది అది కూడా వేరే ఉంటుంది, చెమటలో కూడా వస్తుంది.
ఓహ్! ఓకే. ఓకే.
మొత్తం ఏమవుతుంది చెప్పండి మీరు, అవునా కాదా?
హ్మ్. హ్మ్. అవునవును. Yes. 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 Yes.
ఇప్పుడు షుగర్ బాడీలో ఎక్కువ ఉంది అంటే అది బాడీ బయటికి పోవాలంటే మూత్రం ద్వారా కూడా పోతుంది, ఒక్కొక్కసారి చెమట ద్వారా కూడా పోతుంది, తలలో కూడా చెమట వస్తుంది.
Yes. Yes. మొత్తానికి ఒక కొత్త లక్షణం కనపడతా ఉంది సార్ ఇప్పుడు ఇది.
కొత్తది కాదు, పాతది.
పాతదే కానీ కొంచెం కొత్తగా ఉంది.
చాలా ఎండలో కూర్చుంటే మనకు విటమిన్ డినే ఒకటి కాదు, మనకు హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, ఎందుకంటే డాండ్రఫ్ కూడా తగ్గుతుంది,
హ్మ్. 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 యెస్. యెస్. ఓకే. ఒకవేళ ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఈ హెయిర్ ఫాల్ ఏదైనా ఉంటే, అంటే అటు డయాబెటిక్‌ని కంట్రోల్ చేసుకోవడం కోసం, ఈ హెయిర్ ఫాల్‌ని కంట్రోల్ చేసుకోవడం కోసం హోమియోపతిలో మందులు ఏమున్నాయి సార్?
డయాబెటీస్ కూడా తగ్గుతుంది హోమియోపతి తోటి, మళ్ళీ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది హోమియోపతి తోటి.
హుహు. ఓకే.
మీకు నేనని కాదు, హోమియోపతి తోటి తగ్గిన హెయిర్ ఫాల్ కేసులు మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఒక్కొక్కరి దగ్గర ఎటువంటి కేసులు ఉంటాయి అంటే అసలుకి రాదు జుట్టు అని చెప్తారు వేరే వాళ్ళు.
హుహు.
వాళ్ళకు కూడా జుట్టు వచ్చిన కేసెస్ ఉంటాయి.
ఓహ్!
కానీ అందరికీ చూడండి, ఇంకోటి కూడా చెప్తాను నేను.
ఓకే.
ఇప్పుడు ఏ దానికన్నా ఏజ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు యాభై ఏండ్లు ఉన్న వయసున్న వాళ్ళు మనకు వచ్చి నాకు తెల్ల వెంట్రికలు వస్తున్నాయి, నల్లగా చేయండి మందులు ఇస్తే అంటే అది కాదు, నేచర్కి విపరీతంగా పోదు హోమియోపతి.
హుహు. యెస్. యెస్. యెస్.
అయితే ఏంటంటే మొత్తం బట్టతల వచ్చేసింది అనుకోండి, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ చాలా సివియర్ ఉంది, యాభై ఏండ్లు వచ్చినాయంటే మనం మందులు ఇవ్వడం ద్వారా ఎంత అయితే లాస్ ఉంది కదా దాంట్లో పూర్తిగా కవర్ కాదు, forty to fifty percent cover అవుతుంది కొన్ని కేసుల్లో.
హ్మ్. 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 ఓకే.
కొన్ని కేసుల్లో అట్లా ఇప్పుడు ఇరవై ఒకటి ఉంది ఏండ్లు మనిషికి, వాడికి మ్యాక్సిమం మళ్ళా వచ్చేస్తాయి జుట్టు.
హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళా షుగర్ వ్యాధి ఉంది, హెయిర్ ఫాల్ ఉంది, ఏజ్ కూడా మిడిల్ ఏజ్ ఉంది అనుకోండి, షుగర్ వ్యాధి కూడా తగ్గుతుంది హోమియోపతి మందుకి, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది హోమియోపతి మందుకి, మళ్ళా షుగర్ వ్యాధి మళ్ళా జీవితంలో రాదు.
వీళ్ళకి ఏదైనా హోమ్ రెమెడీ ఉంటుందా? ఎందుకంటే చేతన్ రాజు గారు అంటేనే హోమ్ రెమెడీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు జనాలు. సో ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఎట్లాంటి హోమ్ రెమెడీతో దీన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే పెరగకుండా?
అయితే హోమ్ రెమెడీ నేను ఒకటి చెప్తా. పసుపు కొమ్మ ఇంత సైజు తీసుకోవాలి, అదే సైజులో అల్లం కొమ్మ కూడా తీసుకోవాలి.
ఓకే.
దీంట్లో రెండు లవంగాలు వేయాలి. ఇది మొత్తం దంచుకోండి మీరు.
ఓకే.
దంచుకొని ఇది వాటర్లో బాయిల్ చేయండి. ఇది వాటర్లో బాయిల్ చేసి మీరు ఫిల్టర్ చేసుకొని రోజు ఒకసారి తాగండి.
ఓకే ఓకే
దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. మళ్ళీ దాంతోపాటు దీంట్లో ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏముంటుంది అంటే షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడానికి ఇది కొద్దిగా ఉపయోగపడుతుంది.
హెల్ప్ చేస్తుంది.
మళ్ళీ దాంతో మనం హో హోమియోపతి మందులు వాడతాం.
ఓన్లీ హోమ్ రెమెడీతో మాత్రమే తగ్గించుకోలేము, ఇది జస్ట్ ఏంటంటే ఒక సపోర్టింగ్ అంతే హోమ్ రెమెడీ అనేది.
Home remedy supporting by.
Yes yes yes.
ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తా నేను, నేను ఓన్లీ హోమ్ రెమెడీ తాగుతా అంటే నడవదు, నేను ఓన్లీ మందు తీసుకుంటా అంటే నడవదు, నేను ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీ చేయాలంటే నడవదు.
ఓకే.
టైంకి పడుకోవాలి, టైంకి లేవాలి, ఏది కరెక్ట్ ఉంటే అది తినాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, మందు తీసుకోవాలి.
మందు అంటే హోమియోపతి మందు.
అరే మీరు ఇది చాలా మంచి ఇది చెప్పిండ్రు తెలుసా మీకు.
Yes yes.
ఎందుకంటే హోమియోపతి మందుతోటి ఇది తగ్గుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మందు అంటే చాలా మంది ఆల్కహాల్ అనేసి కూడా Doubt చేస్తారు.
Alcohol. Yes yes yes.
ఇంకోటి కూడా చెప్తా మీకు, ఎవరికైతే అలవాటు అయిపోతుంది వాళ్ళకి ఏదో ఇట్లా బానా కావాలి, ఏమని చెప్తారంటే షుగర్ వ్యాధి ఇది ఫలానాది తాగితే కంట్రోల్ అవుతుంది అనేసి కూడా తాగేటోళ్ళు ఉన్నారు.
అవును. ఓకే ఓకే.
అయితే ఏంది అంటే వాళ్ళందరికీ ఒకటి చెప్తా నేను, బండ్లు ఉంటాయి కదా రోడ్ల మీద, ఉంటాయా లేదా? బండ్లు ఏవైతే ఉంటాయి దాని పార్ట్లు దేనితో తయారు చేస్తారు చెప్పండి?
స్టీల్ తోటి సార్.
స్టీల్ తోటి తయారు చేస్తారు కదా. స్టీల్లో ఏంది ఎలాయ్ అంటే దీనికి జంగు రాదు అనేసి అంటారు కదా.
ఓకే.
ఇప్పుడు ఒక కొత్త పెట్రోల్ వచ్చింది, ఇప్పుడు మీ బండిలో కూడా అదే పెట్రోల్ పడుతుంది, దాన్ని ఈ ట్వంటీ ఫ్యూయల్ అంటారు.
ఓకే.
అంటే ఏంది తెలుసా మీకు?
ఓకే.
ట్వంటీ పర్సెంట్ ఇథెనాల్ కలుపుతారు దాంట్లో.
ఓకే.
ఇథెనాల్ అంటే ఏంది అందరూ ఇప్పుడు Alcohol అది కలుపుతున్నారు మీ బండిలా.
Alcohol. ఓకే.
దానివల్ల ఏదైతే స్టీల్ పార్ట్లు ఉంటున్నాయి కదా దానికి రస్ట్ వస్తుంది.
తుప్పు పట్టిపోతుంది.
అంటే ఐరన్ తోటి తయారైనవే వస్తువులు రస్ట్ వస్తుంది. అది మీ బాడీలో పోతే ఏమేం చేస్తుంది, అవునా కాదా?
అట్లాంటిది అదేలేండి మన. Yes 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 yes.
అందుకే దూరం ఉండండి.
Thank you sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్. మొత్తానికి ఏంటంటే డయాబెటీస్ అనేది ఒకప్పుడు ఏదో ఇది కళ్ళల్లోనో లేదంటే కాళ్ళల్లో, అరికాళ్ళలో, చేతుల్లో తిమ్మిర్లు ఇట్లాంటి సెన్సేషన్ ఇట్లా ఉండేది. కానీ ఇప్పుడు అది కాదు, టోటల్ బాడీ మొత్తాన్ని కూడా డ్యామేజ్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి దీనికి హోమియోపతిలో అంటే మీలో కూడా ఇప్పుడు చేతన్ రాజు గారు చెప్పిన లక్షణాలు ఏమైనా కనిపించాయంటే హోమియోపతిలో the best medicines ఉన్నాయంటున్నారు. దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. Thank you sir.